PABLO ESCOBAR అనేటువంటి పేరు మనకి నిన్నటి నుంచి ఇప్పటి వరకు విపరీతంగా వినిపిస్తుంది. కొలంబియన్ డ్రగ్ లార్డ్గా చెప్తారు అతని గురించి. కొలంబియాలో డ్రగ్స్ తయారు చేసి ప్రపంచవ్యాప్తంగా సప్లై చేసినటువంటి ఒక డ్రగ్ లార్డ్ అనమాట. బేసిక్గా అంటే సింపుల్గా చెప్పాలంటే వెనక రకరకాల స్టోరీలు అతని గురించి బోల్డంత చాప్టర్స్ ఇవన్నీ ఉన్నాయి. నార్కోస్ అనేసి నెట్ఫ్లిక్స్లో ఒక సిరీస్ ఉంటుంది, విపరీతంగా నచ్చుద్ది మీకు, నేను చాలా గ్యారంటీ ఇస్తున్నా, రాసిస్తా. నార్కోస్ అనేటువంటి సిరీస్ చూడండి, నెట్ఫ్లిక్స్లో ఉంటుంది. అతని జీవితం గురించి మొత్తం ఉంటుంది దాంట్లో. అతన్ని పట్టుకోవడం ప్రయత్నించినటువంటి అమెరికన్ FBI officers దగ్గర నుంచి అతని పర్సనల్ లైఫ్, అతని జీవితం, అతని లవ్ స్టోరీస్, అతని భార్యలు, అతని పిల్లలు, మొత్తం కంప్లీట్గా అంటే మనం పాత్రలో ఇన్వాల్వ్ అయిపోతాం, మనమే పాబ్లో ఎస్కోబార్ ఏమో అనుకున్నంత బాధిస్తాడు నార్కోస్. సో పాబ్లో ఎస్కోబార్ అంతం వరకు 1993లో ఆయన చనిపోయాడు. అప్పటి వరకు ఆయన నడిపినటువంటి ప్రపంచ డ్రగ్ సామ్రాజ్యం గురించి చాలా మందికి తెలుసు. నిజానికి ఎంతో మంది, జగన్మోహన్ రెడ్డి తెలియదేమో కానీ ఆయనకి, అంటే ఆయనకి తెలియపోవడం పెద్ద వింత నేనేం అనుకోవట్లే, కానీ tdp వాళ్ళు మాత్రం యాక్సెప్ట్ చేయట్లే. అసలు నీకు పాబ్లో ఎస్కోబార్ తెలియపోవడం ఏంటి? నువ్వు పబ్జీ గురించి అడిగితే కూడా పబ్జీ అంటే ఏంటని అడిగావు గతంలో, బట్ నువ్వు ఆడుకునేదే రోజు పబ్జీ, పబ్జీ తెలియనోడు ఎవడు ఉంటాడు? అట్లాగే పాబ్లో ఎస్కోబార్ తెలియనోడు ఎవడు ఉంటాడు? 5 సంవత్సరాల పాటు నువ్వు చూసావు నెట్ఫ్లిక్స్లో ఇదని నాకు సమాచారం ఉంది అనేసి తెలుగుదేశం పార్టీ ఆయన మీద తీవ్రంగా ఆరోపణలు చేస్తుంది. సో ఎట్లా అయితే కొలంబియన్ డ్రగ్ లార్డ్ కింద అప్పట్లో పాబ్లో ఎస్కోబార్ డబ్బులు సంపాదించి ఏ లెవెల్లో అంటే కొలంబియన్ పార్లమెంట్ మీద దాడి చేశారు పాబ్లో ఎస్కోబార్ మనుషులు. జస్ట్ ఇమాజిన్, ఒక దేశంలో ఒక డ్రగ్ లార్డ్ ఉండి, ఉదాహరణ ఇండియాలో ఒక డ్రగ్ లార్డ్ ఉండి వాడు ఎంతగా ఎదిగాడంటే ప్రభుత్వం అతన్ని అరెస్ట్ చేయడానికి మిలిటరీని దించినప్పుడు వాళ్ళ మనుషులు ఏకంగా వెళ్ళి పార్లమెంట్ మీద దాడి చేస్తారంటే ఒకసారి ఊహించుకోండి ఎంత లెవెల్ ఆఫ్ డ్రగ్ లార్డ్ వాడు. ఆ లెవెల్ ఆఫ్ డ్రగ్ లార్డ్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డితో పోల్చారు. ఇంకో పక్క వైసీపీ వాళ్ళు కోపడుతున్నారు, లేదు మేము అసలు మంచి స్కీములు పెట్టి ప్రజలకు మేలు చేసినటువంటి వ్యక్తిని మీరు అట్లా డ్రగ్ లార్డ్తో ఎట్లా పోలుస్తారు అనేసి. నిజానికి పాబ్లో ఎస్కోబార్ కూడా చాలా మంచి చేశాడు జనాలకి, అంటే పాయింట్ వచ్చింది కూడా చెప్తున్నా, కంపేర్ చేయట్లా tdp వాళ్ళలాగా. పాబ్లో ఎస్కోబార్ కూడా జనాలకి ఎంత డ్రగ్ సప్లై వరల్డ్ వైడ్ చేసినా కూడా తన గల్లీ మనుషులు, తన లో డౌన్ రోడ్లో ఉండేటువంటి ఆ పేటలు ఎన్నో నగరాల్లో చాలా మంచి చేశాడు, అది కూడా చూపిస్తారు నార్కోస్లో. అట్లాగని రాంగ్ మనీతో చేసింది మంచి ఎట్లా అవుద్ది? ప్రజల్ని వేరే దేశంలో కానీ తన దేశంలో కానీ ప్రజల్ని మత్తుకు బానిస చేసేసి ఆ వచ్చినటువంటి డబ్బులతో అవతల జీవితాలు నాశనం అవుతున్నాయి కదా డ్రగ్స్ వల్ల. ఈ సినిమాల్లో చూపించి మనం నార్కోస్ చూసినా చాలా మంది ఇదో ఇప్పుడు బ్రేకింగ్ బ్యాడ్ ఉంది, నా మోస్ట్ ఫేవరెట్ సిరీస్, అందులో అతను చేసింది హీరోయిజం కింద లేకపోతే మనం కన్సిడర్ చేసిన నెగిటివ్ షేడ్, అది complete evil type of mentality. అందరినీ డ్రగ్స్ తో నాశనం చేసేసి డ్రగ్స్ సప్లై చేసేసి తన జీవితాన్ని తన కుటుంబాన్ని బాగుపరుచుకుని తన క్యాన్సర్ నుంచి బయటపడతాడు అతను. సో ఏదైనా కానీ తప్పది. సో ఈ పాబ్లో ఎస్కోబార్ సంగతి నీకు తెలియపోవడం ఏంటంటే నువ్వు తెల్లారిన దగ్గర నుంచి చూస్తావు కదా నెట్ఫ్లిక్స్ లో, అది నీకు ఆడే కదా ఇన్స్పిరేషన్ అనేసి మళ్ళీ ఇంకో కౌంటర్ వేస్తుంది తెలుగుదేశం పార్టీ. మీరేమనుకుంటారు, జగన్ కి పాబ్లో ఎస్కోబార్ తెలుసా తెలీదా? తెలుసా ఆయన డ్రామా ఆడుతున్నారు, డ్రామా తెలీదు, ఈ రెండిట్లో ఒక్కటే కామెంట్ చేయండి. జగన్ డ్రామా ఆడుతున్నారు అనుకుంటే తెలిసి కూడా డ్రామా అని కామెంట్ చేయండి, నిజంగా ఆయన తెలియదు అని మీరు నమ్ముతున్నట్టు తెలీదు అని కామెంట్ చేయండి.